అందరికీ నమస్కారం అండి. గత 8 సంవత్సరములుగా మా విద్యార్థులను ఆశీర్వదిస్తున్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. 1వ తరగతి పడవ గేయము.
My name is S. Janvi. I am studying first class. B. Hamza. I am studying first class.
పడవ గేయాన్ని అభినయం చేస్తూ పాడండి.
Ready, 1 2 3 start.
చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ. కాగితంపై చేసినట్టు ఆగిపోయి ఈ పడవ, ప్రాణం పుట్టిన వెంటనే వదలాలి నా పడవ.
బాగా పాడారు.
పవన్ కాగితపు పడవ చేశాడు. సరళ పదాలు చదవడం.
అటుకాసి తిరిగి చదవండి. గట్టిగా చెప్పు మళ్ళీ ఫస్ట్ నుంచి. Ready, 1 2 3 start.
పడవ, పలక, పనస, వడ, పదం, పలక.
అనూహ్య, బాగా అనూహ్య చదువమ్మా. అనూహ్య చదువమ్మా. చదువు.
పడవ, పలక, పలస, ఓడం, పలం, పలక.
నువ్వు చదువమ్మా.
టీచర్, ఇంటి ఓడం అనేసింది టీచర్.
చదువు. పడవ.
పడవ, పలక, పనస, వడ, పదం, పలక.
వేద పడవ బొమ్మ గీసింది.
అలా ఆగమ్మా. పడవ తీసి. చెప్పండి, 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 చెప్పండి. రాయమ్మా, పడవ రాయు. చప్పట్లు. రైట్. రాయమ్మా.
చదువు.
పడవ పడవ.
చప్పట్లు కొట్టండి.
చివరి వరకు చూసిన అందరికీ కృతజ్ఞతలండి.